Hi friends, welcome back to my channel Punitha Creatives. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and click the bell icon. Friends, ఈరోజు వీడియో ఏంటనేది నా thumbnail చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈ పాటికి. సో ఈరోజు వీడియో వచ్చేసి ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అండ్ అలాగే ఎవరైతే పని చేసుకోలేక ఇంట్లో సర్వెంట్స్ని పెట్టి చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి లేడీస్ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే వీడియో ఇది. సో అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి ఎండింగ్ వరకు. చూస్తున్నారు కదా, ఇదే robot iLife robot vacuum cleaner. దీని గురించే ఈరోజు నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట. సో దీని గురించి చెప్పే కంటే ముందు ఇంకో విషయం చెప్పాలనుకున్నాను. ఇది నేను తీసుకున్న వెంటనే అయితే ఈ వీడియో అయితే చేయట్లేదు. ఆల్రెడీ ఇది నేను తీసుకుని 7 మంత్స్ అవుతుంది. 7 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను దీన్ని. నేను 7 మంత్స్ నుంచి యూజ్ చేయడం వల్ల నాకు ఇది బాగా నచ్చి దీని గురించి అయితే review ఇవ్వాలి, మీ అందరికీ చెప్పాలని చెప్పి ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతే తప్ప ఇదైతే ప్రమోషన్ వీడియో అలాంటిది ఏమీ కాదు. ఈ మధ్యన ఏదైనా ప్రోడక్ట్ గురించి వీడియో తీస్తుంటే అందరూ ప్రమోషన్ వీడియో అని చెప్పి కామెంట్స్లో పెట్టేస్తున్నారు. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు. ప్రమోషన్ వీడియో చేసేంత సెలబ్రిటీని కూడా నేను కాదు ఫ్రెండ్స్. ఇదైతే నేను పర్సనల్గా 7 మంత్స్ నుంచి యూజ్ చేసుకుని నాకు నచ్చి ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇది నేను తీసుకున్నప్పటి నుంచి కూడా నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా చాలామంది అయితే నన్ను అడుగుతున్నారనమాట, నువ్వు robot vacuum cleaner తీసుకున్నావు కదా, అది ఎలా పనిచేస్తుంది, బాగుందా, అంటే అది మిషన్ కదా, మనం మనిషిలాగా బాగా క్లీన్ చేస్తుంది ఏంటనని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారనమాట. సో వాళ్ళతో పాటు ఇంకా చాలామందికి కూడా ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి కదా అని చెప్పి ఒక వీడియో చేస్తే అందరికీ క్లారిటీ వస్తుందని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. తీసుకోకుండా ముందు నాకు కూడా ఇలానే చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. ఇది అసలు బాగా పనిచేస్తుంది ఏంటని కూడా చెప్పి. నాకు కూడా యాక్చువల్లీ robot తీసుకోవడం కూడా ఇష్టం అయితే లేదు. మా హస్బెండే తీసుకున్నారనమాట. ఇది ఇంట్లో సర్వెంటే వర్క్ చేసేది నాకు, అంటే కరోనా ముందనమాట. కరోనా వచ్చాక ఎలాగ అన్నీ మారిపోయినాయి మీకు తెలుసు కదా. అప్పుడు నేను కరోనా వచ్చినప్పుడు సర్వెంట్ని తీసేసి నేనే చేసుకుంటున్నాను. అప్పటి నుంచి నేనే చేసుకుంటున్నాను పని. తర్వాత సర్వెంట్ పెట్టుకుందామన్నా ఏంటో నేను చేసుకోవడం వల్ల నాకు వాళ్ళు చేసే పని నచ్చట్లేదు అనమాట. అప్పటి నుంచి నేనే చేసుకుంటున్నా. బట్ డైలీ మాపింగ్ అది పెట్టడం అనేది నాకు టైం సరిపోవట్లేదని మా హస్బెండ్ అయితే robot తీసుకుందామన్నారు. ఫస్ట్ నాకైతే వద్దని అయితే అన్నాను నేను. ఆయనే robot vacuum క్లీనర్స్ గురించి చాలా రీసెర్చ్ అయితే చేశారనమాట. గూగుల్లో వాటిలో అంతా సెర్చ్ చేస్తే ilife robot vacuum క్లీనర్స్కి అయితే మంచి రివ్యూస్ అండ్ రేటింగ్స్ అయితే చాలా బాగున్నాయంట.
మన ఇండియాలోనే టాప్ 10 robot వాక్యూమ్ క్లీనర్స్లో ilife అనేది ఫస్ట్ పొజిషన్లో ఉందంట. సో అందుకని మేము ఈ ilife అనేది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అండ్ అలాగే దీనికి రేటింగ్స్ అండ్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి.
అండ్ ఇది నేనైతే Amazon లోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇది Amazon లో ఉందో లేదో కూడా నాకైతే తెలియదు. నేను 7 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. సో నాకు ఇదైతే బాగా నచ్చి మీ అందరికీ దీని గురించి చెప్పాలని అయితే వీడియో తీస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది ilife ilife robot vacuum cleaner అనమాట. ఇది మోడల్ వచ్చేసి A10s అనమాట. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి. నేను తీసుకున్న మోడల్ వచ్చేసి ilife A10s అనమాట. నేను తీసుకున్న robot ఏంటంటే ఇది స్వీపింగ్ సపరేట్ చేస్తుంది, మాపింగ్ సపరేట్ చేస్తుంది అనమాట. ఇదైతే చాలా చాలా బాగుంది. నేను దీనికైతే 10 out of 10 అయితే మార్క్స్ ఇస్తాను అనమాట. చెప్తున్నాను కదా, 7 months నుంచి యూస్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఇది తీసుకున్నప్పటి నుంచి కూడా నేను మాపింగ్ అయితే అసలు మళ్ళీ పెట్టనే లేదు అసలు. అండ్ అలాగే స్వీపింగ్ కూడా అయితే నేను అసలు చేయలేదు. డైలీ అంటే ఎప్పుడైనా ఒక్కొక్కసారి మనసులో నేను లెక్క పెట్టచ్చు అనమాట. నేను స్వీపింగ్ చేసింది కూడా డైలీ ఇదే చేస్తుంది అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. దీని గురించి అయితే పూర్తిగా డీటెయిల్స్ అయితే చెప్తాను. చెప్పే ముందు అయితే ఒకసారి Unboxing Video అయితే చూడండి. నేను ఇది కొన్నప్పుడే Unboxing Video అయితే తీసుకున్నాను. అంటే Unboxing Video చూస్తే మీకు అంటే ప్యాకింగ్ ఎలా వస్తుంది, దాని లోపల ఏమేమి ఉన్నాయనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ముందైతే Unboxing Video అయితే చూసేయండి.
చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట ప్యాకింగ్, సీల్తో వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇది ఏంటంటే ఛార్జింగ్ డాగ్కి మ్యాట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మాన్యువల్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్రషెస్ అనమాట, క్లీనింగ్ బ్రష్లు అనమాట. మనము robot కి 2 పెడతాము అండ్ ఎక్స్ట్రా ఇంకో 2 అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, మెయిన్ బాడీ అయితే ఇదనమాట. ఇలా ఉంటుందన్నమాట robot ఫస్ట్ అయితే. చూస్తున్నారు కదా, robot కి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి సైడ్ వీల్స్ అండ్ మధ్యలో ఇది ఉన్నది నోస్ వీల్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కదా, దాని లోపల ఒక బ్రష్ ఆల్రెడీ పెట్టేసే ఉందన్నమాట. ఒక బ్రష్ అయితే ఆల్రెడీ దాంట్లోనే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డస్ట్ బిన్ అనమాట. అంటే దీంట్లోనే డస్ట్ కలెక్ట్ చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే robot కి కొన్ని అయితే ఇలా పెట్టేసే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్రష్ కూడా ఎక్స్ట్రా ఇచ్చారు. అండ్ అలాగే ఇంకోటి క్లీనింగ్ టూల్ అనమాట. ఇది వచ్చేసి రిమోట్, మనం రిమోట్తో ఆపరేట్ చేసుకోవచ్చు robot ని. ఇది వచ్చేసి పవర్ అడాప్టర్. ఇది వచ్చేసి మాపింగ్ క్లాత్.
అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఛార్జింగ్ డాక్ అనమాట. దీంతోనే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి robot ని. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫిల్టర్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వాటర్ ట్యాంక్ అనమాట. ఇది సెపరేట్గా ఇచ్చారు. దీనికి చూసారా, ఆల్రెడీ ఒక మాపింగ్ క్లాత్ అయితే ఉంది. సో 2 క్లాత్స్ అయితే ఇచ్చారనమాట, మాపింగ్ క్లాత్స్. అండ్ అలాగే ఫిల్టర్స్ కూడా 2 అయితే వచ్చాయి. ఇక్కడ ఒక ఫిల్టర్ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ డస్ట్బిన్కి కూడా ఒక ఫిల్టర్ అయితే దాంట్లోనే ఉంది. ఫస్ట్ అయితే మనం robot ని ఎక్కడ పెట్టుకోవాలో అనేది డిసైడ్ చేసుకుని అక్కడ ఆ ప్లేస్లో ఛార్జింగ్ డాక్ని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫస్ట్ అయితే మ్యాట్ని పెట్టుకుని దానిపైన ఈ విధంగా ఛార్జింగ్ డాక్ని పెట్టుకోవాలి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం ఫస్ట్ యూజ్ చేసేటప్పుడు ఛార్జింగ్ 8 to 9 hours పెట్టి ఆ తర్వాత యూజ్ చేయమని అయితే చెప్పారు. చూసారు కదా, ఈ విధంగా నేను ఛార్జర్ని ప్లేస్ చేసుకున్నాను ఈ ప్లేస్లో. ఇప్పుడు ఇక్కడ నేను robot లో అన్ని పార్ట్స్ని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డస్ట్బిన్ అనమాట. చూసారు కదా, ఆల్రెడీ లోపల ఒక ఫిల్టర్ అయితే ఉంది ఈ డస్ట్బిన్లో. దీన్ని ఈ విధంగా మనం ఇలా ప్లేస్ చేసుకోవాలి దీంట్లో. అండ్ నెక్స్ట్ చూసారు కదా, ఇవి సైడ్ బ్రషెస్ అనమాట. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లూ అండ్ ఎల్లో రెండు కలర్స్ ఉన్నాయి కదా, ఏ కలర్ బ్రష్ దాంట్లోనే పెట్టుకోవాలన్నమాట. బ్లూ వచ్చేసి రైట్, ఎల్లో వచ్చేసి లెఫ్ట్ అనమాట. robot మీదే లెఫ్ట్ అండ్ రైట్ అని మెన్షన్ చేసి ఉంటుంది. ఏ బ్రష్కి ఆ బ్రషే పెట్టుకోవాలన్నమాట. రైట్ బ్రష్లో రైటే పెట్టుకోవాలి, లెఫ్ట్ బ్రష్కి లెఫ్టే పెట్టుకోవాలన్నమాట. అండ్ మిడిల్లో నోస్ వీల్ ఉంటుంది. అండ్ అలాగే అక్కడే సెన్సార్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మెయిన్ బ్రష్. దీన్ని ఇక్కడ మిడిల్లో ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. బ్రష్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఇలా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే పవర్ బటన్ అనమాట. ఆన్ ఆఫ్ ఉంటుంది కదా, ఆన్ చేస్తేనే robot పనిచేస్తుంది, ఆఫ్ చేస్తే ఇంకా robot పనిచేయదనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జింగ్ ఎక్కేంతసేపు కూడా ఇక్కడ లైట్ ఎల్లో కలర్లో వస్తుంది. ఛార్జింగ్ ఫుల్ అయితే ఆటోమేటిక్గా లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇది పవర్ బటన్. మనం డైరెక్ట్గా robot ని ఇక్కడే ఆన్ ఆఫ్ కూడా చేసుకోవచ్చు, లేదా రిమోట్తో కంట్రోల్ చేసుకోవచ్చు, లేదా మన సెల్తో కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ప్లే స్టోర్లో ilife యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం వైఫైకి ఆ డివైస్ని కనెక్ట్ చేసుకోవాలన్నమాట. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా యాప్ అయితే ఓపెన్ అవుతుంది. సో చూసారు కదా, నాదైతే ilife A10s కదా, అక్కడ robot కనబడుతుంది కదా. ఇలా కనబడగానే ఫస్ట్ అయితే మీకు క్రియేట్ ఏ మ్యాప్ అని అయితే వస్తుంది అనమాట, ఒక సెట్టింగ్. నేను ఆల్రెడీ మ్యాప్ అయితే క్రియేట్ చేసేసుకున్నాను. అంటే మా ఇంట్లో ఫస్ట్ అది మొత్తం మా ఇల్లు అంతా కూడా స్కానింగ్ చేస్తుంది అనమాట. అది ఆల్రెడీ నేను చేసేసుకున్నాను కాబట్టి ఇక్కడ మీకు కనిపించట్లేదు. సో నా మ్యాప్ అయితే మీకు కనిపిస్తుంది కదా. స్కాన్ చేసుకున్న తర్వాత ఇలా మన మ్యాప్ అయితే కనిపిస్తుంది అనమాట. తర్వాత అది ఇలాగా ప్రతి రూమ్ని కూడా ఇలాగ కలర్స్ కింద డివైడ్ చేస్తుంది. మనం ఇలా అయినా ఉంచుకోవచ్చు, లేదంటే మీకు ఏ రూమ్ ఏంటి అనేది కూడా నోట్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా బెడ్రూమ్, హాల్, డైనింగ్, కిచెన్ ఇవన్నీ కూడా మేమైతే ఇలాగా నోట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడైతే మీకు కనిపిస్తుంది కదా, జోన్, ఫుల్, రూమ్ అని 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. జోన్ అంటే మీ ఇంట్లో ఏదైనా పర్టికులర్గా ఒక ప్లేస్లోనే క్లీన్ చేయాలనుకుంటే జోన్ ఆప్షన్ ఓకే చేసి మీరు ఎక్కడైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకుని జోన్ అనే ఆప్షన్ స్టార్ట్ చేస్తే ఆ ప్లేస్ని క్లీన్ చేస్తుంది అనమాట. లేదా ఫుల్ అని పెట్టుకుంటే మొత్తం ఇల్లంతా కూడా ఒకేసారి అట్ ఎ టైం చేసేస్తుంది అనమాట. అలా కాదు, రూమ్స్ వైజ్ చేయాలి అనుకుంటే మనం ఆ రూమ్ ఆప్షన్ నొక్కుని ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్ సెలెక్ట్ చేసుకుని ఆన్ చేసుకుంటే ఆ రూమ్ని క్లీన్ చేస్తుంది అనమాట. ఇలా ఈ 3 ఆప్షన్స్ అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది వాక్యూమ్ పవర్. దీంట్లో కూడా 4 ఆప్షన్స్ ఉంటాయన్నమాట. స్ట్రాంగ్, స్టాండర్డ్, మ్యాక్స్. మీకు నచ్చిన ఆప్షన్లో పెట్టుకోవచ్చు. అలాగే వాటర్ లెవెల్ కూడా లో, మిడ్, హై ఈ ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో నో గో జోన్ అని. ఇదేంటంటే మన robot మన ఇంట్లో ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళకూడదు అనుకుంటే దాన్ని ఈ నో గో జోన్లో పెట్టుకుంటే robot ఎప్పటికీ అక్కడికి వెళ్ళదన్నమాట. అండ్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా రీఛార్జ్ అని. robot ఎప్పుడు కూడా దాని పని అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రీఛార్జ్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా అది తిరుగుతున్నప్పుడు robot ఇక్కడితో ఆపేయాలి, ఇంక ఇప్పుడు తిరగకూడదని కనుక మనం అనుకుంటే ఈ రీఛార్జ్ అనేది ప్రెస్ చేస్తే robot అక్కడితో పని ఆపేసి డైరెక్ట్గా రీఛార్జ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ పైన 3 డాట్స్ కనిపిస్తుంది కదా, అవి నొక్కితే కనుక ఇలా robot సెట్టింగ్స్ అయితే వస్తాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి robot సెట్టింగ్స్ అనమాట. దీంట్లో ఈ విధంగా 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ కనిపిస్తుంది కదా ఇక్కడ షెడ్యూల్ అని. షెడ్యూల్ ఏంటంటే ఇది టైం షెడ్యూల్ అనమాట. దీనివల్ల ఏంటంటే మనం ఉన్నా లేకపోయినా ఇలా టైమ్స్ ప్రకారం షెడ్యూల్ చేసుకుంటే robot దాని టైం ప్రకారం అది వెళ్ళి క్లీన్ చేసేస్తూ ఉంటుంది అనమాట ఇల్లు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, నేనైతే ఈ విధంగా టైం షెడ్యూల్ చేసుకున్నాను అనమాట. ఇది మొత్తం వీక్ అంతటికి అనమాట.
చూస్తున్నారు కదా, ఇక్కడ నేను రూమ్స్ వైజ్ టైం షెడ్యూల్ చేసుకున్నాను అనమాట. నాకు ఎర్లీ మార్నింగ్ 5కి కిచెన్ క్లీన్ చేస్తుంది అనమాట. అంటే నేను 5:30 ఆ టైంకి లేస్తాను. సో నేను లేచేపటికే కిచెన్ క్లీనింగ్ ఉండాలని చెప్పి నేను 5కి అయితే కిచెన్ పెట్టుకున్నాను. ఆ తర్వాత మిగతా రూమ్స్ అన్నీ కూడా కొంచెం లేట్గా టైం షెడ్యూల్ చేసుకున్నాను అనమాట. అంటే మార్నింగ్ మన పిల్లల స్కూల్స్, లంచ్ బాక్సులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కిచెన్ ఎర్లీగా పెట్టుకుని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మన పని అయిపోతుంది కాబట్టి మిగతా అన్నీ కొంచెం లేట్గా చేసుకోవచ్చు అని చెప్పి 10 నుంచి మిగతావన్నీ రూమ్స్ షెడ్యూల్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత 10కి బెడ్రూము, 10:15కి హాలు, 10:30కి చిల్డ్రన్ బెడ్రూమ్, 10:45కి డైనింగ్ ఏరియా. ఈ విధంగా నేను రూమ్స్ వైజ్ అన్నీ కూడా షెడ్యూల్ చేసుకున్నాను అనమాట. ఇలా మనం షెడ్యూల్ చేసుకోవడం వల్ల మనకి టైము కలిసి వస్తుంది. అలాగే మనం ఉన్నా ఒకవేళ లేనప్పుడు కూడా robot దాని పని అది చేసుకుని ఇల్లంతా క్లీన్ చేసేస్తుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి రిమోట్ కంట్రోల్. మనము robot ని రిమోట్ కంట్రోల్ ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ 2 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, స్పాట్ క్లీనింగ్. ఈ స్పాట్ క్లీనింగ్ ఏంటంటే మనం ఎప్పుడైనా మాప్ అయ్యి పెడుతున్నప్పుడు కొన్ని కొన్ని మరకలు అయితే పోవు కదా, సో అలాంటప్పుడు ఆ ప్లేస్ని ఈ స్పాట్ క్లీనింగ్ ఆప్షన్లో పెట్టి సెలెక్ట్ చేస్తే robot ఆ ప్లేస్లోనే ఒక 3-4 టైమ్స్ ఎక్కువసేపు తిరుగుతుందనమాట. దానివల్ల మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయి. అండ్ నెక్స్ట్ లెఫ్ట్ సైడ్లో ఎడ్జ్ వాల్ క్లీనింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే ఈ ఆప్షన్ కనుక పెట్టుకుంటే robot ఇల్లు మొత్తం కూడా ఓన్లీ ఎడ్జెస్సే క్లీన్ చేస్తుంది అనమాట. ఎట్ అ టైం ఇల్లు అంతా కూడా ఎడ్జెస్ అన్నీ ఒకేసారి క్లీన్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి robot వాయిస్. ఇది మీకు ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో మీరు ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్లో చాలా లాంగ్వేజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి క్లీనింగ్ హిస్టరీ. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే అది ఎలా క్లీన్ చేసింది అనేది హిస్టరీ లాగా ఇక్కడ ఉంటుంది. అండ్ తర్వాత మెయింటెనెన్స్లో ఈ విధంగా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఫైండ్ robot అని ఉంది కదా, ఇదేంటంటే robot క్లీన్ చేసినప్పుడు ఎక్కడైనా ఇరుక్కుపోయి అది ఎక్కడుందో మనకు తెలియనప్పుడు ఫైండ్ robot అని కనుక మనం ఆప్షన్ కొడితే అది వాయిస్ ఇస్తుంది అనమాట, నేను ఇక్కడున్నానని. సో అలా ఫైండ్ robot అనేది మనకు యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఆప్షన్స్ అన్నీ కూడా robot ఇన్ఫర్మేషన్ సంబంధించినవి అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా robot లో ఇలా సెట్టింగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో నేనైతే అన్నీ క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అయితే అనుకుంటున్నాను, మీకు అందరికీ బాగానే అర్థమైందని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇంకా robot ఎలా పనిచేస్తుంది అనేది చూపిస్తాను చూడండి.
Auto cleaning will start soon.
సో చూసారు కదా, robot ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి వాయిస్ ఇస్తూ స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఎంత డస్ట్ ఉందో. సో మీకు వీడియోలో క్లియర్గా తెలియాలని చెప్పి చూపిస్తున్నా. ఈ డస్ట్ అంతటినీ కూడా robot ఎలా తీసుకుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా డస్ట్ని ఎలా తీసుకుందో. ఇక్కడ ఇంతకు ముందు ఎంత డస్ట్ ఉంది ఇప్పుడు చూసారా. సో అలా చాలా బాగా క్లీన్ చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గానే కనిపిస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా క్లియర్గా నేనైతే చూపించాను అది డస్ట్ని ఏ విధంగా అయితే తీసుకుంటుందో. అది మొత్తం అన్ని చోట్లకి వెళ్తుందనమాట. అంటే ఆ robot పట్టే ప్లేస్ ఉంటే చాలు, అది మొత్తం ఎక్కడికైనా వెళ్ళేంత డస్ట్ అయితే తీసుకొచ్చేస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, డోర్ మ్యాట్స్ కూడా చాలా ఈజీగా ఎక్కేస్తుంది ఇది. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. కాకపోతే డోర్ మ్యాట్స్ ఎలాంటివి తీసుకోవాలంటే non slip anti skid door mats ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవాలి రోబోట్లు ఉన్నప్పుడు. ఎందుకంటే స్లిప్ అయ్యేవి తీసుకుంటే robot మూవ్ అవుతున్నప్పుడు దాంతోపాటు డోర్ మ్యాట్ కదిలిపోతుంది కదా. సో అలా అవ్వకుండా non anti skid door mats తీసుకుంటే చాలా యూజ్ అవుతుంది. సో డోర్ మ్యాట్ కదలకుండా ఉంటుంది కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఉండదు. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కార్పెట్స్ కూడా చాలా ఈజీగా ఎక్కుతుంది ఇది. ఎంత హైట్ అయినా కూడా ఎక్కి క్లీన్ చేస్తుంది robot. ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుందని అయితే నేను అనుకుంటున్నాను.
Robot will go back to charging dock soon.
And next చూస్తున్నారు కదా, ఈ విధంగా దాని పని అయిపోయిన తర్వాత ఛార్జింగ్లోకి ఇలా వెళ్ళిపోతుంది.
Charging will start soon.
And next మీకు చూపిస్తున్నాను చూడండి, అది డస్ట్ ఎలా కలెక్ట్ చేస్తుంది అనేది కూడా మీకు చూపిస్తున్నా. అంటే మీకు నిజంగా అది డస్ట్ తీసుకుంటుందా లేదా అనేది కూడా డౌట్ ఉంటుంది కదా, సో అందుకే మీకు చూపిస్తున్నాను చూడండి అది ఎంత డస్ట్ అయితే కలెక్ట్ చేస్తుందో. అంటే నేను డైలీ కూడా నేను తీసి ఈ డస్ట్బిన్ అయితే క్లీన్ చేయను, 3-4 డేస్కి మాత్రమే లేదా 1 వీక్ అలా తీసి క్లీన్ చేస్తాను. అంటే మన ఇంట్లో డస్ట్ ఎక్కువ ఉంది అని మనకి తెలుస్తుంది కదా, అలా ఉన్నప్పుడు తీసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా డస్ట్ అంతా తీసేసి మనకు ఒక బ్రష్ టూల్ ఇచ్చారు కదా, దాంతో ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ డస్ట్బిన్ చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఇది ఎప్పటి నుంచో వాడుతున్నాను కాబట్టి ఈ విధంగా ఉంది, ఇదైతే కొత్తగా లేదు కదా, దీన్ని బట్టి అయినా మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇది నేను యూస్ చేస్తున్నాను కాబట్టి వీడియో చేస్తున్నాను, ఇది ప్రమోషన్ వీడియో అయితే ఏమీ కాదు. ఇది నేను చాలా మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను ఈ robot ని. అండ్ ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా ఎలా క్లీన్ చేసుకోవాలో అలానే క్లీన్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఈ డస్ట్బిన్ ఎప్పుడు కూడా ఇలా టూల్తోనే క్లీన్ చేయాలి తప్ప ఎప్పుడు కూడా వాటర్తో క్లీన్ చేయకూడదు. ఈ డస్ట్బిన్లో అసలు వాటర్ అనేది యూజ్ చేయకూడదు అనమాట. ఇలానే క్లీన్ చేసుకోవాలి కానీ ఎప్పుడు కూడా దీన్ని ఏ విధంగా కూడా తడపకూడదు, అసలు వాటర్ అనేది అసలు యూజ్ చేయకూడదు. లోపల ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్ని కూడా ఈ విధంగా తీసి ఇలానే క్లీన్ చేసుకోవాలన్నమాట. అస్తమాను చేయనవసరం లేదు, వీక్లీ వన్స్ లేదా 10 డేస్కి ఒకసారి అలా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అస్తమానం అయితే క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాపింగ్ ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. మాపింగ్కి సెపరేట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారని చెప్పాను కదా, సో దాన్ని తీసుకుని ఈ విధంగా క్లాత్ని అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. మాపింగ్ పెట్టే క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఇలా ప్లేస్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంట్లో వాటర్ని పోసుకోవాలన్నమాట. ఆ ట్యాంక్ అది ఎంత వాటర్ అయితే పడుతుందో మీకు తెలుస్తుంది పోసేటప్పుడు, అంత వాటర్ పోసుకోవాలన్నమాట.
అండ్ అలాగే ఈ వాటర్ ట్యాంక్లో డెటాల్ కానీ లైజాల్ కానీ ఏది కూడా యాడ్ చేయకూడదు.
అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా డస్ట్బిన్ని తీసేసి ఇలా వాటర్ ట్యాంక్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట.
ఒకవేళ మీకు డెటాల్ కానీ లైజాల్ కానీ యాడ్ చేసుకోవాలని ఉంటే మాపింగ్ క్లాత్ ఉంది కదా, దాని మీద డెటాల్ కానీ లైజాల్ కానీ స్ప్రే చేసుకుని వాడుకోవచ్చు. లేదా క్లీన్ చేస్తున్నప్పుడు ఫ్లోర్ మీద డెటాల్ కానీ లైజాల్ కానీ వాటర్ని కూడా స్ప్రే చేసుకుని మాపింగ్ పెట్టుకోవచ్చు అనమాట.
అండ్ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అది వెళ్తున్నప్పుడు ఎదురుగుండా ఏమన్నా ఉంటే
వాటిని గుద్దేస్తుందేమో అని అయితే మీకు డౌట్ అయితే రావచ్చు.
సో దానికి సెన్సార్స్ ఉండడం వల్ల అది వెళ్తున్నప్పుడు దాని ఆపోజిట్లో ఏమున్నాయనేది దానికి ముందే తెలుస్తుంది అనమాట. సో అందుకని వీటిని కూడా గుద్దకుండా చాలా స్లోగా పక్క నుంచి వెళ్తుంది అనమాట. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది అది ఎలా వెళ్తుందో, అన్నిటినీ కూడా పక్క నుంచి వెళ్తుందన్నమాట. ఒకవేళ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఎదురుగుండా ఉన్నాయి మనమే తీసి అవి పక్కన పెట్టాలేమో, లేదంటే అక్కడితో ఆగిపోతుందేమో అని కూడా అనిపించవచ్చు. అలా ఏమి ఉండదు, ఏమన్నా ఉంటే కూడా దాని పక్క నుంచి వెళ్ళిపోతుంది తప్ప మనం ఏం తీయనవసరం లేదు. దాని చుట్టూ కూడా క్లీన్ చేసుకుంటుంది అంతే తప్ప మనం ఏ వస్తువుల్ని ఎక్కడా కూడా జరపనవసరం లేదు. అండ్ అలాగే ఇక్కడ నేను చూస్తున్నారు కదా మాపింగ్ అనేది ఎలా పెడుతుందో మీకు వీడియోలో తెలుస్తుందని అయితే అనుకుంటున్నాను. ఈ వాటర్ లెవెల్ కూడా 3 ఆప్షన్స్ ఉంటాయని చెప్పాను కదా, ఆ విధంగా మీరు మార్చుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మాపింగ్ పెడుతుందన్నమాట.
అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా మ్యాప్లో, మనం మ్యాప్లో కూడా చూసుకోవచ్చు robot ఎలా క్లీన్ చేస్తుంది, మొత్తం ఏరియా అంత ఏరియాని కవర్ చేస్తుందా లేదా, ఏ విధంగా క్లీన్ చేస్తుంది అనేది కూడా మనకి ఇక్కడ మ్యాప్లో మనం లైవ్లో చూసుకోవచ్చు అనమాట. అది ఎలా వెళ్తుంది, ఎలా క్లీన్ చేస్తుంది అనేది కూడా క్లియర్గా మనకి మ్యాప్లో తెలుస్తుంది.
అండ్ అలాగే మీకు ఇది మాపింగ్ సరిగ్గా పెడుతుందా లేదనేది కూడా మీకు డౌట్ వస్తుంది కదా, సో ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ డైనింగ్ టేబుల్ కింద నాకు కొంచెం మరక ఎక్కువే పడిందనమాట. అది ఒకసారి క్లీనింగ్ అయితే పోలేదు, అందుకని నేను ఇక్కడ మీకు ఇంతకు ముందు చెప్పాను కదా స్పాట్ క్లీనింగ్ అని, సో అదైతే ఓకే చేశాను నేను. ఇక్కడ ఇప్పుడు 3-4 టైమ్స్ robot తిరుగుతుంది. సో దానివల్ల మరక ఎలా పోయిందనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను చూడండి.
చూసారు కదా, ఇక్కడ ప్లేస్ నేను సెలెక్ట్ చేశాను కాబట్టి ఈ ఏరియాలోనే తిరుగుతుంది చూసారా. ఇలా 3-4 టైమ్స్ తిరుగుతుంది అనమాట. ఒకవేళ అప్పటికి ఇంకా మరకపోకపోతే కనుక మళ్ళీ ఇంకోసారి సెలెక్ట్ చేసుకుని స్పాట్ క్లీనింగ్ పెట్టుకోవచ్చు. ఇలా ఎన్నిసార్లైనా మన ఇష్టం పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంతకు ముందు అయితే మరక చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడైతే ఆల్మోస్ట్ 90% అయితే పోయింది కదా. చూసారు కదా, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది, ఎంత క్లీన్గా నీట్గా క్లీన్ చేసింది కదా. ఈ విధంగా మాపింగ్ కూడా అంతా కూడా చాలా బాగా పెడుతుంది. మీకు ఈ వీడియోలో అంతా క్లియర్గా అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియోలో చాలామందికి రోబోట్స్ గురించి అయితే చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నిటిని కూడా క్లారిఫై చేశానైతే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల ఎవరైనా robot తీసుకోవాలని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇక్కడ నేను యూజ్ చేసే robot గురించి మాత్రమే నేనైతే చెప్పాను. అన్ని రోబోట్స్ ఇలానే పనిచేస్తాయని అయితే నాకైతే తెలీదు. ఇది నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి దీని గురించి అయితే చెప్పాను. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. Amazon లో ఇది కనుక ఇప్పుడు ఉంటే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదంటే ilife వాళ్ళది వెబ్సైట్ కూడా ఉంది, దాంట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.